నర్వ్ వీక్నెస్ టాపిక్గా తీసుకుంటే దానికి ఎలాంటి హోమ్ రెమెడీ పనికొస్తుందో మనం స్వయంగా చేసి చూపిద్దాం.
ఇప్పుడు మనం దీంట్లో నీళ్ళు తీసుకుందాం. జిన్సెంగ్ది టీ పౌడర్ ఉంది.
స్మెల్ కూడా భలే వస్తుంది సార్. హలో ఎవ్రీవన్, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు homeopathy physician doctor Chetan Raj గారు ఉన్నారు. హాయ్ చేతన్ గారు.
నమస్తే మేడం.
నమస్తే చేతన్ రాజ్ గారు. జనరల్గా హోమ్ రెమెడీస్ హోమియోపతితో పాటు హోమ్ రెమెడీస్ మీరు సజెస్ట్ చేస్తూ ఉంటారు అండ్ దానికి చాలా చాలా అనూహ్యమైన స్పందన కూడా వచ్చింది. కొంతమందికి కొన్ని క్వశ్చన్స్, రకరకాల క్వశ్చన్స్ ఉంటాయి, మేబీ it చిన్న టీ అయినా కూడా సరే. సో ఈ రోజు ఈ ఎపిసోడ్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక నర్వ్ వీక్నెస్ టాపిక్గా తీసుకుంటే దానికి ఎలాంటి హోమ్ రెమెడీ పనికొస్తుందో మనం స్వయంగా చేసి చూపిద్దాం.
అయితే ఇవాళ మనం నరాల గురించి మాట్లాడితే స్పెషల్లీ ఏంది అంటే, ఇప్పుడు నరాలు డ్యామేజ్ ఎందుకు అవుతున్నాయి, మనం కాజెస్ ఇంతకుముందు మస్తాలు డిస్కస్ చేసినాం.
Hmm.
మెయిన్గా డ్యామేజ్ అయ్యేది విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ.
Hmm.
మళ్ళీ దాని తర్వాత ఫ్యాట్ మెటబాలిజం సరిగా లేకపోతే, ఇప్పుడు థైరాయిడ్ వ్యాధి ఉంది, ఫ్యాట్ మెటబాలిజం సరిగా అవ్వదు.
Hmm.
అండ్ కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, కొలెస్ట్రాల్ కానీ ఫ్యాట్స్ కానీ ఈ లిపిడ్స్ దేనికి పనికొస్తాయి మన బాడీలో?
Hmm.
ఓన్లీ కొవ్వు ఒకటే కాదు, మన నరాలు కూడా దాంతో తయారవుతాయి. అండ్ వెరీ ఇంపార్టెంట్లీ ఏంటంటే, మనం ఆర్టిఫిషియల్ షుగర్లు వేసుకొని చాయ్లో, చాయ్ ఏదైతే అమృతం లాంటిది దాన్ని మనం పాయిజన్ లాగా తయారు చేస్తున్నాం, అవునా కదా?
Hmm. Hmm.
అయితే ఏంటంటే ఈ నరాలు గట్టిగా అవ్వాలంటే మనము న్యాచురల్, ఎంత న్యాచురల్ ఉంటే అంత న్యాచురల్ టీ తీసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఈ న్యాచురల్ టీస్లో కూడా రకాలు వస్తాయి. ఎందుకు ఇప్పుడు కొందరు వస్తారు, ఏమంటారు, మాకు చేతిలో తిమ్మిర్లు ఉన్నాయి సార్, అరికాల్లో మంటలు ఉన్నాయి, మొత్తం లాగుతున్నాయి, చూస్తే ఏమో షుగర్ రిపోర్ట్ ఫుల్ ఎక్కువ ఉంటుంది, షుగర్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి థైరాయిడ్ వ్యాధి అన్నా ఉంటుంది, బీపీ వ్యాధి అన్నా ఉంటుంది, మళ్ళీ దాని తర్వాత ఏంది కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉంటుంది. అయితే ఏమవుతుంది, వీళ్ళందరికీ హార్ట్ ఎఫెక్ట్ అయ్యి, లివర్ ఎఫెక్ట్ అయ్యి, కిడ్నీలు ఎఫెక్ట్ అయ్యి, నరాలు ఎఫెక్ట్ అయ్యి ఏమవుతుందంటే ఈ తిమ్మిర్లు కానీ మంటలు కానీ ఇవన్నీ రకరకాల నరాలు ఇండైరెక్ట్లీ ఎఫెక్ట్ అయిపోతాయి దాంతో.
ఎఫెక్ట్
మళ్ళీ విటమిన్ బి ట్వెల్వ్ రిపోర్ట్లో నార్మల్ వస్తుంది పేషెంట్లకు. ఎందుకు? వాళ్ళు సప్లిమెంటేషన్ అయినా తీసుకుంటారు, లేదంటే ఐవి తీసుకుంటారు, ఇంజక్షన్లు తీసుకుంటారు. అయితే ఏమవుతుందంటే అది మనకు రిపోర్ట్లో ఎక్కువ చూపించిన వాళ్ళకు తిమ్మిర్లు తగ్గుతలేవు.
ఓకే.
మళ్ళా నడిచేటప్పుడు ఒక అతను అంటుండు బి ట్వెల్వ్ తీసుకున్నాను సప్లిమెంట్స్,
రిపోర్ట్ నార్మల్ వచ్చినా మనిషికి ఆ ఎఫెక్ట్స్ మాత్రం తగ్గట్లేదు.
నార్మల్ కన్నా ఎక్కువ చూపిస్తుంది రిపోర్ట్లో ఇంకా, అయినా water soluble vitamin vitamin B twelve అయితే ఎక్కువ అయితే కూడా మూత్రంలో బయటికి పోతుంది.
ఓకే.
కానీ అయినా ఆ పేషెంట్ అంటుండు నాకు మంటలు తగ్గుతలేవు, తిమ్మిర్లు తగ్గుతలేవు. అయితే అటువంటి వాళ్లకు నేనేం సజెస్ట్ చేస్తానంటే, ఇప్పుడు బి ట్వెల్వ్ సప్లిమెంటేషన్ కూడా తీసుకున్నారు, పెరిగింది, అయినా మెటబాలిజం అవ్వట్లేదు బి ట్వెల్వ్ది. అంటే ఏదైతే కణాలు ఉంటున్నాయి కదా, అరే మాకు అందుతలేదు అని అంటున్నాయి అవి. ఎందుకు? వాళ్ళ బాడీలో ఫ్రీ రాడికల్స్ పెరిగిపోతాయి.
ఎందుకు పెరుగుతాయి? ఎందుకంటే ఇప్పుడు మనం ఈ వాతావరణంలో ఉంటున్నాం కదా, ఇది ఎట్లాంటి వాతావరణం అంటే మీరు సిగరెట్ తాగినా తాగకపోయినా ఐదారు సిగరెట్లు కాల్చినట్టు మీరు ఈ వాతావరణంలో ఉంటే, దానివల్ల ఫ్రీ రాడికల్లు పెరిగి ఇట్లా మీకు విటమిన్లు సరిగా ఉంటే కూడా మీ బ్లడ్ లో అవి అబ్జార్బ్ అవ్వదు. అయితే ఏంటంటే ఆ పేషెంట్ కి కూడా ఇదే సజెస్ట్ చేసిన నేను, అందుకే గుర్తొచ్చింది అనేసి చెప్తున్నా, మీ అందరికీ కూడా చెప్తున్నాను. ఇప్పుడు బాడీలో ఫ్రీ రాడికల్స్ పెరుగుతాయి కదా, ఫ్రీ రాడికల్స్ పెరిగినప్పుడు అది బయటికి పోవాలంటే యాంటీ ఆక్సిడెంట్స్ మంచి మాత్రలో ఉండాలి.
సార్.
ఇప్పుడు మీరు ఏది చూసినా దాంట్లో యాంటీ ఆక్సిడెంట్ యాంటీ ఆక్సిడెంట్ అంటారు. ఇప్పుడు ఉల్లిగడ్డ తీసుకోండి, యాంటీ ఆక్సిడెంట్ ఉంది. ఎల్లిపాయ తీసుకోండి, యాంటీ ఆక్సిడెంట్ ఉంది. మీరు దాని తర్వాత మన అల్లం తీసుకోండి, దాంట్లో యాంటీ ఆక్సిడెంట్ ఉంది. కానీ చాయ్ ఎటువంటిది అంటే దాంట్లో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువ ఉంటాయి,
ఎక్కువ ఉండాలి అండ్ అది బాడీ అబ్జర్వ్ చేసుకోగలగాలి.
అబ్జర్వ్ చేసుకోగలగాలి. ఇప్పుడు ఇది యాంటీ ఆక్సిడెంట్లు మంచిగా పోతే బీ ట్వెల్వ్ కూడా మంచిగా పనిచేయడం స్టార్ట్ చేస్తుంది. ఏదైతే టీ ఉంది దీని పేరు జిన్సెంగ్ టీ.
Okay, ginseng tea.
ఏమిటి? Ginseng tea. Ginseng tea. ఇప్పుడు గ్రీన్ టీ ఎట్లా కొంటాం, సేమ్ మీకు జిన్సెంగ్ టీ కూడా అట్లనే దొరుకుతుంది మార్కెట్లో.
ఓకే, ఎనీ స్టోర్స్ లో, ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంది.
ఎనీ స్టోర్స్ లో అంటే మీకు ఆన్లైన్లో అయితే ఈజీగా దొరుకుతుంది. లేకపోతే చాయ్ దుకాణాలు ఉంటాయి కదా, వేరే వేరే ఛాయలు అమ్ముతారు, వాళ్ళ దగ్గర పోయి అడిగినా వాళ్ళు కూడా ఇస్తారు. అయితే ఇది జిన్సెంగ్ టీ. అండ్ మనం వెరీ ఇంపార్టెంట్లీ వెరీ ఇంపార్టెంట్ ఏం పాయింట్ చెప్తానంటే, మనం టీ చేసుకునే పద్ధతినే తప్పు అంట నేను. ఎందుకు? ఏ సినిమాలో అన్నా హీరో మంచోడా విలన్ మంచోడా చెప్పండి మీరు.
హీరోనే.
హీరోనే కదా. కానీ విలన్ ఒక మంచి పని చేస్తాడు, పార్క్ లో కూర్చొని ఛాయ్ తాగుతాడు. పాత సినిమాల్లో చూడండి ఎట్లా తాగుతాడు, సోఫా ఉంటది, గార్డెన్ ఉంటది, అక్కడ కూర్చొని బాయిల్డ్ వాటర్ కెటల్లోకి వెళ్ళి వేసుకుంటాడు, దాంట్లో ఎంత పాలు వేస్తాడు, డికాక్షన్ రెడీ ఉంటది అక్కడ. మన అట్లా తాగుతాడు, డికాషన్ ఉంటది.
కెటిల్లోనే డికాషన్ ఉంటుంది.
ఇట్లా అన్ని కలిపేసి దాన్ని ఒక కషాయం లాగా దాంట్లో పాలేసి అరగంట బాయిల్ చేయడు. దాని బదులు రెండు కుక్కర్లో రైస్ రెండు సార్లు వండుకోవచ్చు మీరు, అంతసేపు బాయిల్ చేస్తాం మనం టీ. అయితే ఆ తప్పు మనం చేయొద్దు, విలన్ లాగా తాగాలి మనం టీ. అయితే ఇప్పుడు మనం దీంట్లో నీళ్ళు తీసుకుందాం. పొయ్యి లైట్ చేసి వాటర్ పెట్టినాం. వాటర్ పెట్టినాక మనం ఏం మైండ్లో పెట్టుకోవాలంటే ఇట్లా పెట్టంగానే ఆ చాకుపత్తి వేయొద్దు, దీంట్లో కొద్దిసేపు ఆగాలి, అది కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి.
వాటర్ బాయిల్ అవ్వాలి ఫస్ట్.
వాటర్ బాయిల్ అవ్వాలి ఫస్ట్, ఎందుకంటే మనం డికాక్షన్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇట్లా దీంట్లో మళ్ళా పాలు కలిపి అది వేసి చాకుపత్తి వేసి గంట సేపు పెట్టొద్దు. కొందరు ఏం చేస్తారు, మళ్ళీ ఫస్ట్ చక్కెర వేస్తారు, అది బాయిల్ చేస్తారు, అది మళ్ళీ మొత్తం డిజాల్వ్ అయినాక దాంట్లో చాకుపత్తి వేస్తారు. అవన్నీ సర్కస్లు వద్దు మనకు, ఓన్లీ వాటర్ వేయాలి, దాన్ని కొంచెం బాయిల్ చేయాలి. మళ్ళీ దాని తర్వాత మంచిగా దీంట్లో ఇది బాయిల్ అయినాక మనం దాని తర్వాత చాయపత్తి వేయాలి. ఇప్పుడు చూడండి, అందరికీ డౌట్ వస్తుంది, ఏంది ఈ జిన్సెంగ్ టీ అంటున్నాడు, ఊలాంగ్ టీ అంటున్నాడు, ఏంది ఇవి బ్రాండ్లా? బ్రాండ్లు కాదు, అది ఒక టైప్ ఆఫ్ చాయ్ పత్తి. ఇది జిన్సెంగ్ టీ అంటే ఇది టిబ్బెట్ లో మనకు దొరుకుతుంది. టిబ్బెట్ ఎట్లాంటి ప్రదేశం? కోల్డ్ ప్రదేశం. అండ్ ఈ చాయ్ది స్పెషాలిటీ ఏంది అంటే దీంట్లో న్యాచురల్ స్వీటనర్ ఉంటుంది. దీంట్లో మీరు సపరేట్ గా మళ్ళీ చక్కెర వేసుకునే అవసరం లేదు, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ గ్రీన్ టీ అని అనుకోండి మీరు.
షుగరు బెల్లమో వేసుకోవాల్సిన పని
అయితే ఏంది దీంట్లో న్యాచురల్ స్వీట్నర్ ఉంటుంది అని ఎందుకు చెప్తున్నాను నేను? మీరు ఏ చెట్టు అన్నా చూడండి, అవి లీవ్స్ ఎట్లా ఉంటాయి?
Hmm.
గ్రీన్ ఉంటాయి. ఎందుకు? దాంట్లో క్లోరోఫిల్ ఉంటుంది. అయితే ఈ క్లోరోఫిల్ ఏం చేస్తుంది? ప్లాంట్ దాని సెల్ఫ్గా ఫుడ్ ప్రిపేర్ చేసుకునేటట్టు చేస్తుంది. అది ఫ్రూట్ ఫుడ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు స్టార్చ్ వదులుతుంది. ఏదైతే పత్తిలు ఉంటాయి కదా అవి స్టార్చ్ వదులుతాయి, అందుకే అవి గ్రీన్ ఉంటాయి క్లోరోఫిల్ ఉండడం వల్ల. స్టార్చ్ ఏమో దాని బై ప్రోడక్ట్. ఇప్పుడు స్టార్చ్ అంటే ఏంది? స్టార్చ్ అంటే కార్బోహైడ్రేట్. అదే కార్బోహైడ్రేట్ దీంట్లో ఉంటుంది. అంటే గ్రీన్ ఉంది, గ్రీన్ టీ కానీ జిన్సెంగ్ కానీ, ఈ జిన్సెంగ్ గ్రీన్ కొంచెం ఉంది అంటే దీంట్లో ఆటోమేటికలీ స్టార్చ్ ఉంటుంది, న్యాచురల్ స్వీట్నర్ ఉంటుంది. మీరు దీంట్లో ఏం యాడ్ చేసుకునే అవసరం లేదు. ఇప్పుడు చూడండి, వాటర్ మంచిగా బాయిల్ అయిపోయింది.
Right.
ఇప్పుడు మనం ఏం చేస్తాం, దీంట్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ కానీ మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ మనకు అందాలి అంటే మనం ఇట్లా బాయిల్ అయింది కదా, ఇట్లా బాయిల్ అవ్వంగానే ఇది ఏదైతే జిన్సెంగ్ది టీ పౌడర్ ఉంది, కొద్దిగా గ్రీనిష్ కలర్ ఉంది, ఎందుకంటే ఇది కూడా ఒక type of green tea,
Dark green, mehndi green colour.
ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో వేసేయాలి. వేసి పది వరకు కౌంట్ చేయాలి. One two three four five six seven eight nine ten. ఇప్పుడు బంద్ చేయాలి, అంతే. మీ టీ రెడీ ఉంది.
ఓ
ఎక్కువసేపు మీరు మరిగించే అవసరం లేదు చాయ్ని. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఆగితే దాని కలర్, దాంట్లో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ అన్ని ఆ వాటర్లో దిగుతాయి. మళ్ళీ వెరీ ఇంపార్టెంట్, ఇన్ని పాయింట్స్ మనం డిస్కస్ చేసినాం. ఏంది, మనం అట్లనే బాయిల్ చేసుకుంటా పోతే దాంట్లో ఉన్న ఏదైతే మనకు మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి కదా అవన్నీ చచ్చిపోతాయి. అందుకే మనం బంద్ చేసినాం. మీరు చూడండి కలర్ కూడా వచ్చేసింది.
ఎస్, నిదానంగా కలర్ కూడా వస్తూ ఉంది. ఇంకొక వన్ మినిట్ అయితే కంప్లీట్గా ఆకులు కూడా అన్ని ఇప్పుడు గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి.
ఇప్పుడు చూడండి ఎంత గ్రీన్ కనిపిస్తుంది మీకు. ఇప్పుడు ఇది జిన్సెంగ్ టీ మీకు రెడీ అయిపోయింది. అండ్ దీంట్లో మనం చక్కెర వేయలేదు, బెల్లమే లేదు, తేనె వేయలేదు, ఏం వేయలేదు, ఓన్లీ చాక్పత్తి ఒకటే వేసినాం. ఇప్పుడు దీంట్లో న్యాచురల్ స్వీట్నెస్ కూడా వస్తుంది. అచ్చా, ఇప్పుడు ఇది మనం తాగినాక ఏమవుతుంది మనకు? ఓన్లీ ఇట్లా ఇట్లా తాగంగానే అన్ని నరాలు తగ్గిపోయి మీరు బయటికి పోరు. అట్లా టైం పడుతుంది, ఓపిక పెట్టుకోవాలి, రెగ్యులర్లీ తీసుకుంటుండాలి, ఫిజికల్ యాక్టివిటీ పెట్టుకోవాలి. ఈ యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఉంటుంది కాబట్టి ఏదైతే గుడ్ ఫ్యాట్ ఉంటుంది మన బాడీలో అది పెంచుతుంది, మన బాడీలో గుడ్ కొలెస్ట్రాల్ పెంచుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ దించుతుంది, మళ్ళీ నరాలు రిపేర్ అవ్వడానికి కొద్ది వరకు హెల్ప్ చేస్తుంది. అండ్ ఇప్పుడు ఇది మీరు డైలీ తీసుకుంటున్నారు. హోమియోపతిలో మీరు ఏం చేయండి అంటే argentum nitricum zero by three potency ఉంటుంది, ఇది తెప్పించుకోండి. ఇది తెప్పించుకొని పొద్దుగాల ఆరు గోళీలు, పొద్దుమికి ఆరు గోళీలు వేసుకోండి. దాని ఓవర్ the counter దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది, మంచిగా ఉంటుంది.
అంటే ఓవర్ the counter జనరల్గా వెళ్ళి తీసుకొచ్చేసి
ఇది మీరు తెప్పించుకొని డైలీ వాడండి, నరాలు రిపేర్ చేయడానికి ఇది కూడా కొద్ది వరకు హెల్ప్ చేస్తుంది. పూర్తిగా రిపేర్ అవ్వాలంటే మీరు హోమియోపతి doctor ని కన్సల్ట్ చేయాలి.
ఎస్,
హోమియోపతి doctor కి కన్సల్ట్ చేస్తే మీకు మీ కాన్స్టిట్యూషన్ని బట్టి, మీ ప్రకృతిని బట్టి మందులు ఇస్తారు. ఇప్పుడు స్టార్ట్
అసలు ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఎలా స్టార్ట్ అయింది అని రూట్ కాజ్ తీసి
రూట్ కాజ్ మనం తీసి పేషెంట్ కాన్స్టిట్యూషన్ని బట్టి మందులు ఇస్తాము. ఈ పేషెంట్కి కూడా చెప్పినాము, ఇంతకుముందు మాట్లాడినాం కదా, ఆయనకు కూడా చెప్పినాము, ఆయనకు కూడా బాగా ఎఫెక్ట్ ఇచ్చింది. మీరు కూడా ఇట్లా ఈ వేలో మీరు ప్రిపేర్ చేసుకొని తాగండి. ఏ టీ అన్నా ఇట్లా పోయి బంద్ చేసి చాట్పత్తి చేసి దాంట్లో కొద్దిగా పాలు వేయండి మీరు, అది రియల్ టీ అసలు.
ఓకే, అంటే రోజువారీ మనం తాగే టీలో కూడా అట్లా కొంచెం పాలు వేసుకోవాలంటారు.
అట్లా
స్మెల్ కూడా భలే వస్తుంది సార్.
మీకు టేస్ట్ కూడా చాలా మంచిగా ఉంటుంది మేడం. మీకు మనం షుగర్ యాడ్ చేయకపోయినా మీరు సెన్స్ చేస్తే మీకు న్యాచురల్ స్వీట్నెస్ అనేది తెలుస్తుంది దీంట్లో.
So can I taste it?
Yes, taste.
Smell అయితే భలే వస్తుంది. గ్రీన్ టీలో ఒక ఒగరు లాంటి స్మెల్ వస్తుంది కదా, అదే వస్తుంది. స్వీట్నెస్ ఉంది, బట్ దాని ఒరిజినాలిటీ మాత్రం కోల్పోలేదు, కొంచెం చేదుగా ఉంది. We have to accept, and అదే మంచిది కూడా బాడీకి కదా సార్. యా, సో ఇది డైలీ వన్ ట్వైస్ థ్రైస్ ఎంత ఎన్నిసార్లు తీసుకుంటే మంచిది?
మీరు ఫస్ట్ ఒకసారి తోటి స్టార్ట్ చేయండి. మీకు ఈ చాయ్ అలవాటు అయిందనుకోండి, రోజు తాగే పాయిజన్ వదిలేసేయండి, ఇదే చాయ్ రెండు పూటలు తాగండి.
నిజంగా మన మనసుకి ఒక ప్రశాంతత ఇస్తుందండి. ఈ హ్యాబిట్ ఉన్న వాళ్ళకి, ఇది అలవాటు అయిన వాళ్ళకి దీని విలువ తెలుస్తుంది యాక్చువల్గా అయితే. And no honey, no sugar, no బెల్లం, నథింగ్. డైరెక్ట్గా ఇలాగే కన్జ్యూమ్ చేసుకోవచ్చు. ఇందులో లెమన్ లాంటిది అట్లా ఏమైనా మిక్స్ చేసుకోవచ్చు అంటారా?
చేసుకోవచ్చు. మీ ఫ్లేవర్ కోసం పుదీనా వేసుకోండి, లెమన్ వేసుకోండి, మళ్ళీ మిరియాలు వేసుకోండి.
పుదీనా leaves.
మీకు డైలీ ఒక్కొక్క ఫ్లేవర్ వేసుకొని తాగండి మీరు, మీకు మంచిగా అనిపిస్తుంది.
Yes, so this is for నరాల వీక్నెస్ కదా sir?
నరాలు మంచిగా అవ్వడానికి మీరు జిన్సెంగ్ టీ ఉపయోగం చేయండి రోజు రెండు సార్లు.
వెరీ సింపుల్, జస్ట్ వన్ మినిట్లో అయిపోతుంది preparation, but it helps you a lot. Right sir, thank you so much.
Thank you madam.